Washington విమాన ప్రమాదంలో విచారణ వేగవంతమైంది. కాగా ఈ విచారణలో అనేక సంచలన విషయాలు వెలుగు చూశాయి. కాగా భద్రతా అంశాన్ని డెమోక్రటిక్ పార్టీ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరోపించారు.
వాషింగ్టన్ విమాన ప్రమాదం నేపథ్యంలో గత డెమోక్రటిక్ ప్రభుత్వాలపై అమెరికా అధ్యక్షుడు Donald Trump మండిపడ్డారు. గతంలో అధ్యక్షులుగా పనిచేసిన బరాక్ ఒబామా, జో బైడెన్ ఆకాశ భద్రతకు ఏమాత్రం ప్రాధాన్యం ఇవ్వలేదని నిప్పులు చెరిగారు. సుపీరియర్ ఇంటెలిజెన్స్ అవసరమయ్యే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో అనర్హులను గతంలోని డెమోక్రటిక్ ప్రభుత్వాలు నియమించాయని ట్రంప్ ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే వాషింగ్టన్ విమాన ప్రమాదం జరిగిందని విమర్శలు చేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అంతేకాదు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ ప్రమాణాల పునరుద్ధరణకు సంబంధించి తాను వారం కిందట ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను విడుదల చేసినట్లు ట్రంప్ వివరించారు. కాగా మీడియాతో మాట్లాడడానికి ముందుగా విమాన ప్రమాద మృతులకు సంతాపంగా ట్రంప్ కాసేపు మౌనం పాటించారు. కాగా బాధితుల జాడ కోసం రెస్క్యూ టీం నిరంతరం శ్రమిస్తోందని అమెరికా అధ్యక్షుడు పేర్కొన్నారు. వాషింగ్టన్ విమాన ప్రమాదం యావత్ అమెరికాను కుదిపేసిందన్నారు Trump.
We have a Russia contingent, some very talented people. Unfortunately, were on that plane. Very, very, very sorry about that. Whose loved ones were aboard the passenger jet. We can only begin to imagine the agony that you're all feeling. Nothing worse. On behalf of the First Lady, myself, and three hundred forty million Americans, our hearts are shattered alongside yours, and our prayers are with you now and in the days to come. We'll be working very, very diligently in the days to come. We're here for you to wipe away the tears and to offer you our devotion, our love, and our support. There's great support.
అమెరికాలోనే కాకుండా ఇతర దేశాల్లోని ప్రజలపై కూడా దీని ప్రభావం ఉంటుందన్నారు. అంతేకాదు, ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిలో పలువురు రష్యన్లు ఉన్నట్లు ట్రంప్ తెలిపారు. విమాన ప్రమాదం తనను తీవ్ర మానసిక వేదనకు గురిచేసిందన్నారు. డొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయం వద్ద జరిగిన ప్రయాణికుల ప్రమాదంలో అరవై నాలుగు మందికి పైగా చనిపోయిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే దుర్ఘటనపై విచారణలో అనేక సంచలన విషయాలు వెలుగుచూశాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్లో సిబ్బంది కొరత ప్రమాదానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఘటన జరిగిన సమయంలో హెలికాప్టర్లను, విమానాలను ఒకే కంట్రోలర్ ఒకే సమయంలో నియంత్రించినట్లు విచారణలో వెల్లడైంది. సహజంగా ఇటువంటి పనులు ఇద్దరు ఉద్యోగులు చేస్తారు. అయితే విమాన ప్రమాదం జరిగిన రోజు ఒక్కరు మాత్రమే డ్యూటీలో ఉన్నట్లు తెలిసింది. International Preliminary Federal Aviation Administration గుర్తించినట్లు నివేదికలు చెబుతున్నాయి.
అయితే దర్యాప్తు పూర్తయితే గానీ విమాన ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు తెలియరావని ఉన్నతాధికారులు పేర్కొన్నారు. కాగా బ్లాక్ బాక్స్లను సహాయక సిబ్బంది బయటకు తీసుకువచ్చారు. వీటిని దర్యాప్తు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బ్లాక్ బాక్సుల్లో రికార్డైన డేటాను దర్యాప్తు అధికారులు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు.
So as you know, last week, long before the crash, I signed an executive order restoring our highest standards for air traffic controllers and other important jobs throughout the country. So it was very interesting. About a week ago, almost upon entering office, I signed something last week that, uh, was an executive order, very powerful, on restoring the highest standards of air traffic controllers and others, by the way.
కాగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ పగ్గాలు చేపట్టిన వెంటనే పుట్టుకతో పౌరసత్వం లభించే హక్కును రద్దు చేశారు. ఇదొక సంచలన నిర్ణయం. కాగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వివాదాస్పదంగా మారింది. దీంతో అమెరికా అధ్యక్షుడి హోదాలో Donald Trump సంతకం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను న్యాయస్థానం కొట్టివేసింది. దీనిపై ట్రంప్ తీవ్రంగా స్పందించారు. బానిసల పిల్లల కోసం తొలి రోజుల్లో పుట్టుకతో పౌరసత్వం లభించే హక్కును తీసుకువచ్చారని ట్రంప్ పేర్కొన్నారు. కాగా ఇటువంటి హక్కు కోసం ప్రస్తుతం అందరూ ఎగబడ్డం ఎంతవరకు సమంజసమని ట్రంప్ ప్రశ్నించారు. తాను సంతకం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను న్యాయస్థానం కొట్టివేయడాన్ని సవాల్ చేస్తూ పైకోర్టులకు వెళ్తానన్నారు అమెరికా అధ్యక్షుడు Donald Trump.